హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇవాళ మనం విజయవాడలో ఉన్నామండి. విజయవాడలో వరలక్ష్మి గారి అక్కయ్య గారి ఇంటికాడ ఉన్నాము. అయితే వారి పెరటి తోట, ఇది పెరటి తోట అంటారా లేదంటే మరి ఏమంటారో నాకైతే అర్థం కావట్లేదు. ఎందుకంటే మాకైతే పంచాయతీ చోటు అంటాము, ఇది మున్సిపాలిటీయో లేదంటే మరి ఏటో తెలియదు. ఈ కాస్త చోటులోని ఎంత అందంగా మొక్కల్ని అయితే అమర్చుకున్నారో మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. అయితే మరో వీడియోలో వారిని పరిచయం చేస్తాను. చూసారా, ప్రతి మొక్క కూడా ఇక్కడ ఎంత బాగుందో, ఇంత చక్కని మొక్కల అమరిక నాకైతే బాగా నచ్చింది. ఉన్నంత చోటులోని మొక్కలు పెంచుకుని, ఎందుకంటే ఇంత పెద్ద మహానగరంలో ఎంత చోటు కొన్నా అంత ఇల్లు కట్టుకునే మనస్తత్వం అందరికీ ఉంటుంది. అంత పెద్ద బిల్డింగ్ కట్టుకోవాలని అనుకుంటారు ఇక్కడ ఖరీదులను బట్టి. కానీ ఇక్కడ ఉన్న కాస్త చోటుని కూడా ఎన్ని రకాలుగా ఉపయోగించారో చూడండి, ఎన్ని మొక్కలు ఉన్నాయో చూడండి. ఈ వీడియోకి నేనే మీకు పరిచయం చేస్తాను. మరి లోపల గార్డెన్ కూడా ఉంది, మీకు వారిని పరిచయం చేస్తాను. చక్కగా ఈ మొక్కలు వేసే విధానం చూసారా, ఇదంతా కూడా మా వరలక్ష్మి మేడం గారిదేనండి ఐడియా అంతా కూడా. వారు ఎలా చెయ్యాలి అంటే అక్కయ్య గారు అలా చేస్తారు. అయితే అక్క చెల్లెళ్ళ అనుబంధం అంటే వారిని చూసి నేర్చుకోవాలండి. నిజంగా వారిద్దరూ కూడా తల్లి పిల్లల ఒక ఇద్దరు స్నేహితుల్లా ఉంటారండి. నాకైతే బాగా నచ్చింది. ఫస్ట్ ఫస్ట్ అండి ఈ సపోటా చెట్టుని చూడండి, చెట్టు నిండా కాయలేనండి. మాకైతే ఒక కాయ ఉంచరండి, మొత్తం కోసేస్తారు. అలాంటిది ఎన్ని కాయలు ఉన్నాయో. ఈ కాయలు ఇప్పుడు కోసుకుని మనం మొగ్గేసుకోవచ్చండి. కాయలు కూడా టైట్ అయితే అయిపోయినాయి. నాకు తెలిసి ఇవి దగ్గరికైతే వచ్చేసినవి, కోసి మొగ్గేయచ్చు. మనకే అవింది లేనిది తెలియాలి అంటే అండి, మనం ఇలా కాయ కోసినప్పుడు అండి మనకే పాలు రావు. మీకు దగ్గరగా చూపిస్తాను. చూసారా, ఒక్క బొట్టు వచ్చింది. అదే అవ్వని కాయ అయితే బడబడా పాలు కారిపోతాయి. ఇలా మనం ఒక కాయ అయితే కోసేసాము. మరి ఇప్పుడు మనకు తినటానికి ఇది జాంకాయ కాదండి, తినేటానికి చక్కగా మొగ్గేయాలి, వారికి ఇద్దాము. అయితే చెట్టు నిండా మాత్రం కాయలు అయితే ఉన్నాయండి. ఆర్గానిక్ ఫుడ్ ఇలా తినటానికి నిజంగా ఎంతో అదృష్టం చేసుకోవాలండి. ఎంత చక్కగా ఎంత కాయ ఉందో చూసారా, మీకు దగ్గరగా చూపిస్తాను. అలానే ఇక్కడ మొక్కలు కూడా ఎంత బాగున్నాయోనండి. ఇప్పుడు కాయలు కోసుకుని చక్కగా మనం ఇంట్లోనే మొగ్గేసుకుని తినొచ్చండి. ఏ సైజు కాయలు ఉన్నాయో చూడండి, చూసారా? వావ్, నా చేతికైతే అందేసింది. ఇవి కోసుకుని ముగ్గేసేసుకోవచ్చండి. అలా ఉన్నాయి, ముగ్గిపోతాయి కాయలు. ఎంత బాగున్నాయి కదా. అబ్బా, ఏమి ఆనందం కదండి ఇలాంటి కాయలు కోసుకుని తినటానికి. చూసారా, కాయ అయితే ఇలాగుంది, ఎంత బాగుందో చూడండి, ఎంత చక్కగా ఉందో. ఇది కోలకాయ అంటే మనకిది పాల సపోటా అండి, కలర్ అయితే రంగు వచ్చేసింది, కాయలు అయితే కోసేయచ్చు. చూసారు కదా. అలా ఆ చుట్టూ కొన్ని మొక్కలు ఇండోర్ ప్లాంట్లు ఇక్కడైతే అమర్చడం జరిగింది. ఎన్ని రకాలు ఉన్నాయో చూడండి. ఇవన్నీ కూడా వరలక్ష్మి మేడం గారు ఇచ్చిన ఐడియా అండి. ఉంటే ఆ రకం కొని అయితే పంపిస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా మన రాజమహేంద్రం నుంచి వచ్చిన మొక్కలేనండి. చూసారా ఎంత చక్కగా ఈ అమర్చే విధానం చూడండి ఎంత బాగుందో. ఇదంతా కూడా ఇంటి బయట ఉన్న చోటండి. ఇంటికి ఇదేమో నాగచంపంగి అండి, ఎంత బాగుందో కదా. పువ్వులు కూడా ఉన్నాయండి, మీకు పువ్వులు చూపిస్తాను. సాయంకాలం 5 అయ్యేసరికి ఈ పువ్వులు అయితే పూస్తాయండి. ఇదిగోనండి పువ్వు అయితే మీకు కనిపిస్తుందా మీకు? ఇదిగోనండి, ఇదే నాగచంపంగి. చాలామంది నాగచంపంగి మొక్క పెంచితే పాములు వస్తాయి అంటూ ఉంటారండి. అసలు అదేం కాదండి. తెల్ల జిల్లేడు స్టార్టింగ్లో ఉంది. ఇది మరి మనకే రెడ్ జిల్లేడు కంటేనండి తెల్ల జిల్లేడు మంచిది. ఇది ఆవకాడలాగా ఉందండి మొక్క. మీకు తెలిస్తే నాకు కామెంట్ చేయండి, లేదంటే నేను తెలిసి కనుక్కుని మీకు చెప్తాను. అలానే ఇక్కడ మందారాలు ఉన్నాయి, మరి డిసెంబరాలు ఉన్నాయి. ఈ వారా వారా కూడా మనకి కోలియస్ అండి ఇవి. ఇది ఒకటే తెలుసండి నాకు, మరి ఇంకా అంతకంటే నాకేం తెలియదు. ఇది ఏప్రిల్ లిల్లీ అండి, అప్పుడే పూసేసింది చూసారా. ఏప్రిల్లోనే పూస్తుంది, కానీ తొందరగా పూసేసింది. ఎందుకంటే ఫుడ్ ఎక్కువ పెడితే ఇలాగే పూసేస్తాయండి. చూసారా ఎంత చక్కగా ఇవన్నీ కూడా ఎంత అందంగా అమర్చారో చూసారా. అందమైన బిల్డింగు ఎంత అందంగా ఉందో వాటికి రెట్టింపు ఈ మొక్కలే అని నేను అంటానండి. చూసారా, ఇంటి ముందు ఇంటి చుట్టూ కూడా ఒక వైపేలాగా ఈ మొక్కలనైతే అలంకరించారండి. ఇక్కడ పత్తి మందారం ఉందండి. కలర్ చూసారా, ఉదయం అయితే తెల్లగా ఉంటుంది. ఇదిగోనండి ఇప్పుడైతే ఈ రంగు ఉంది పత్తి మందారం. అలానే ఇక్కడ పైన కూడా ఉన్నాయండి. ఎలా కుండీల్లో పెట్టుంటారో మొక్క లోపల. ఇక్కడ సన్నజాజి ఉంది. మామిడి చెట్టు చూసారా, మామిడికాయలు అయితే ఎంత బాగా కాసాయో. ఆహా, ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి. ఇది నాకు తెలిసి ఆవకాయ మామిడికాయ అన్న అవ్వాలండి, లేదా బంగిరి పిల్లి అన్న అవ్వాలండి. కాయలు అయితే చాలా బాగున్నాయి. అది ఇంటికి గుమ్మానికి అటు ఇటు రెండు అయితే మామిడి చెట్లు వేసారు. ఇక్కడ పెద్ద నేరేడు చెట్టు ఉందండి చూసారా. ఇక్కడ ఈ పక్కన ఒక మామిడి చెట్టు, ఆ పక్కన ఒక మామిడి చెట్టు వేశారు. అలానే ఇక్కడ కొన్ని కుండీలు అయితే ఉన్నాయండి.
ఇదిగోనండి, ఈ కుండీల్లో కూడా కొన్ని మొక్కలు అయితే ఉన్నాయి. ఇది బోగన్విల్లా, ఇవన్నీ కూడా క్రోటాన్స్ మొక్కలేనండి. ఇది టెక్ససైజ్ మొక్క. ఈ మొక్కలన్నీ మొత్తం కుండీల్లో అయితే అమర్చారు. ఇదండి నిచ్చిమల్లి చెట్టు. నిచ్చిమల్లిలో చాలా కలర్లు ఉన్నాయి. ఇది మాత్రం పూర్వం నుంచి ఉండే నిచ్చిమల్లి. ఇగోనండి, ఇక్కడ కూరగాయలు కూడా ఉన్నాయి, వంకాయలు ఉన్నాయి. చూసారా? ఇది మాత్రం ములగ చెట్టు. ఇదేమోనండి మన ఉసిరండి, ఉసిరి అటు ములగా ఉంది. అయితే తెల్ల ఉమ్మెత్తు ఉందండి ఓయ్. ఇదిగోనండి తెల్ల ఉమ్మెత్తు. ఇలా ఈ ప్లేస్ని కూడా ఎక్కడా వదలలేదండి. కొంచెం ఫంక్షన్ హడావుల్లో ఉన్నాం వల్ల మొక్కలు కొంచెం వాటర్ అయితే వేయలేదు, ఇంకానే వేస్తారు. చూసారా? ఇంతవరకు ఇదైతే ఇలా ఉందండి. ఇంటి ముందు నేరేడు చెట్టు కూడా చాలా బాగుంది. చూసారా? దానిమ్మ అండి, దానిమ్మ చెట్టు. అయితే ఇవన్నీ కూడా విజయవాడలో వరదలు వచ్చినాయి కదండి. వరదలు వచ్చినప్పుడు మొత్తం ఇదంతా కూడా మునిగిపోయిందటండి. ఇక గోడ సగానికి వచ్చిందటండి. కానీ ఈ మొక్కలన్నీ కూడా ఈ మధ్యలో వేసినవే. ఈ మామిడి మొక్కలు లాంటివి బతుకున్నాయి. కనవన్నీ కూడా ఈ తర్వాత తర్వాత వేసిన మొక్కలు. అమ్మో చూసారా? ఇదిగోనండి, ఇక్కడ చూసారా? ఇవన్నీ బొగడబంతి అండి. ఇది ఎప్పుడు ఉండే కలరు. అయితే నేను రెండు రంగులు మన దగ్గర అయితే ఉన్నాయి. మన దగ్గర అయితే రెండు కలర్లు ఉన్నాయి. ఆల్రెడీ తెచ్చాను, మేడం గారికి అయితే ఇద్దాము. అయితే కనకాంబరాల్లో మనకి రెండు రంగులు ఉన్నాయి అన్నాను కదండి. సౌందర్య కనకాంబరంలోని ఇక్కడే మీకు తేడా తెలుస్తుంది చూడండి. ఇది చూస్తే ఇది ఆరెంజ్ కలర్ అండి, అది ఫుల్ రెడ్. చూసారా? అయితే ఈ కనకాంబరంలోని పెద్ద వ్యత్యాసం అయితే తెలియదండి. కానీ లేడీ కనకాంబరం అని ఉంది, అందులో అయితే బాగా తిక్కుగా ఉంటుంది. ఇది మాత్రం కొంచెం లైటు. అది దగ్గర చూస్తేనే తెలుస్తుంది. నాకు కూడా వైనం దొరికినంత కలర్ అయితే తేడా డిఫరెన్స్ అయితే ఉందండి. కానీ ఇక్కడ ఈ అన్ని మొక్కలు కూడా వరదలకి పోవటం అని కొత్తగా వేయటం చాలా కష్టం కదండి. కానీ ఇది చాలా సునాయాసంగా అయితే చేసేసారట. ఇది డిసెంబరాలండి, ఇదొక కలరు. అలానే పత్తి మందారం మాత్రం సూపర్ అండి.
అయితే నిజమైన పత్తి అంటే మనం కాటన్ ఉంటుంది కదండి పండేది, ఆ కాటన్ పత్తి పువ్వు కూడా ఉదయం తెల్లగా పోస్తుంది, తర్వాత ఇలా రంగు మారుతుంది, సాయంకాలానికి తిక్కు అవుతుంది. అలానే ఇది కూడా అలా అవ్వటం వలన దీనికి పత్తి మందారం అని పేరు వచ్చిందండి. చూసారు కదా, నాకైతే మాత్రం ఈ గార్డెన్ చూడటానికే నేనైతే విజయవాడ అయితే వచ్చానండి. మీరు ఏమన్నా అనుకోండి, మరి నాకు గార్డెన్ చూడాలనిపించే ఇక్కడికైతే వచ్చాను ఫంక్షన్ మీద. ఇది రాధా మనోహర్ అండి, 2020 కుండీలో ఇచ్చారు మనకి. ఇది ఇలా గోడ నుంచి ఇలా డ్రిల్కి ఎక్కించడానికి ప్లాన్ అయితే ఉందండి. చూశారు కదా, అలా ఈ రెండు పక్కల నుంచి వెళ్తే అవంతా కూడా తీగి చాలా బాగుంటుంది కదండి చూడటానికి. అందమైన ఇంటికి ఇంకా మరింత అందం వచ్చేటట్టు ఈ పూల తీగనైతే ఎక్కిస్తున్నారండి. చూడటానికి చాలా బాగుంటుంది కదా. అయితే మొన్న వరదల్లో మొత్తం అంతా కూడా ఇవన్నీ సగం వరకు గోడ రావటం మొత్తం చనిపోయినట్టండి. ఇదొకటి, ఇక్కడేమో అల్ల నేరేడు చెట్టులా ఉందండి, ఇదొకటి నేరేడు. ఈ వాతావరణం అంతా కూడా చాలా బాగుంది. ఇక్కడ అరటి మొక్క ఉందండి ఓయ్. ఈ చుట్టుపక్కలంతా కూడా వాతావరణం చూసారా ఎలాగుందో. ఇది విజయవాడ ఇలా ఉంది. ఇది బంగిరిపిల్లి మామిడి అట్టండి. ఈ ఒకటి బంగిరిపిల్లి మామిడి, ఇంకొకటి పునాస. అలానే ఇంటి ముందు చక్కటి ఈ చెట్లతో చాలా బాగుంది కదండి. మంచి గాలిని ఇచ్చే మొక్కలు. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్లో తెలియజేయండి. చూసారు కదండి, ఇవాళైతే నేను ఈ పెరటి తోటని చూపించాను. మరి లోపల ఉన్న గార్డెన్ కూడా మరో వీడియోలో చూపిస్తాను. అయితే వారిని కూడా పరిచయం చేస్తాను. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లోక సమస్త సుఖినో భవంతు. అందరికీ బై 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 బై.